ఈరోజు మన మెసేజ్ ఏంటి చెప్పండి? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? అందరికీ ఇదొక ప్రశ్న. నేను ఇలా చేస్తే ఇలా ఎందుకు జరిగింది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా కుటుంబంలో ఎందుకు జరుగుతుంది, నా పిల్లల్లో ఎందుకు జరుగుతుంది, నా భర్త విషయంలో ఎందుకు జరుగుతుంది, నా ఫ్యామిలీ మ్యాటర్స్లో ఎందుకు జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది కదా. చాలామంది నేను జాబ్ చేస్తున్నా ఎందుకు ఇలా అవుతుంది, నాకు ఉద్యోగం రావట్లేదు, నా ఫ్రెండ్స్కి వచ్చేసింది, నాకంటే తక్కువ చదువుకున్న వాళ్ళకి, నాకు ఒక్కడికే ఎందుకు ఇట్లా అవుతుంది, నాకు ఒక్కదానికి ఎందుకు ఇట్లా అవుతుంది, నా పిల్లలకి ఎందుకు ఇట్లా అవుతుంది, నా తల్లిదండ్రులకి, నా కుటుంబ సభ్యులకి, నా స్నేహితులకి, చాలామంది ప్రశ్నలు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు ఒక్క మాట నేను చెప్పాలనుకుంటే, దేవుని అనుమతి లేకుండా మన జీవితంలో ఏది జరగదు. అయితే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం నుంచి.
దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
దేవుణ్ణి ప్రేమించు వారికి, చూడండి, దేవుణ్ణి ఇక్కడ ఒక చక్కటి మాట రాయబడు, దేవుణ్ణి ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి.
ఎందుకనగా
తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో స్వారూప్యము గలవారవుట వారిని ముందుగా నిర్ణయించెను. మరి ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను. ఆమెన్. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ చాలా గొప్పది మన పట్ల. దేవుని సంకల్పం చాలా గొప్పది. మనం అనుకుంటాము, నాకు నా పిల్లలు, నా కుటుంబము ఇంత నీతిగా బ్రతికిన ఎందుకు మాకు, నాకే ఎందుకు అసలు ఈ సమస్య, నాకే ఎందుకు ఈ రోగం, నాకే ఎందుకు ఈ అప్పుల భారం, ఆర్థిక పరిస్థితులు, నాకే ఎందుకు ఈ కుటుంబంలో ఎంత ప్రేమించినా ఎంత చేసినా కానీ నాకే ఎందుకు ఫీలింగ్ కదండి. కొన్నిసార్లు మా సేవా జీవితంలో మేము చాలాసార్లు ఎదుర్కొన్నాం ఇలాంటివి. మాకెందుకు సంభవించింది, మేము ఇంత జాగ్రత్తగా ఉన్నాం, ఇంత మంచి చేసాం, ఇంత ప్రేమించాం, ఈ విధంగా చాలా హృదయంలో ప్రశ్నలు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, దేవుణ్ణి ప్రేమించే వారికి, వింటున్నారా, దేవుణ్ణి ప్రేమించేవారికి దేవుని సంకల్పము చొప్పున, ఈ మాట చాలా ప్రాముఖ్యమైనది. దేవుణ్ణి ప్రేమించడం, దేవుని సంకల్పం చొప్పున పిలువబడ్డం. పిలువబడే వారికి సమస్తము మేలుకై సమకూడి జరుగుతాయట. ఎట్లండి సమకూడి? మనం అనుకుంటాం ఇది నా నష్టానికే వచ్చింది, ఇది నాకేదో తేవడానికి వచ్చింది, ఇది నాకేదో చెయ్యబోతుంది అనే ఫీలింగ్ మనకు ఉంటుందండి. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? సమస్తము కూడా మేలు కలుగుటకే, సమస్తము సమకూడి అన్నీ సమకూడి నీకు ఒకసారి మెంటల్గా డిస్టర్బ్ అయిపోతావు. ఇదేంటి నాకు, ఇదేంటి నాకు, ఇలా ఎందుకు అవుతుంది, నా పిల్లలు ఏంటి, నా ఫ్యామిలీ ఏంటి అనే ప్రెషర్స్ ఉంటాయి. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. సమస్తము కూడా సమకూడి నీ కొరకు జరుగుతూ ఉన్నాయట. అయితే చూడండి, బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి విషయాన్ని మీ ముందు నేను తీసుకొని వస్తాను. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనంలో 21, 22లో మనం చదువుకుంటే, ఆ దినముల్లో మొర్దెకై రాజు గుమ్మంలో కూర్చొని ఉండగా రాజు యొక్క ఇద్దరు షండులైన బిగ్తాను తెరీషును అను ద్వారపాలకులు కోపగ్రస్తులై రాజైన అహష్వేరోషును చంపుటకు ఆలోచించుకొని ఉండిరి. చూడండి, ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా వినాలి. దేవుడు ఏదైనా మన జీవితంలో ప్లాన్ ప్రకారం చేస్తాడు. దేవుని ప్లాన్ చాలా గొప్ప కూడా. మనం ఎంతకింతే ఊహించుకుంటామండి. దేవుడు మనల్ని అంత దూరం చూస్తాడు, మన భవిష్యత్తును అంత దూరంగా చూస్తాడు. మనం ఇక్కడే చూస్తాం, మనం ఎంతసేపు ఏంటంటే ఇన్స్టెంట్గానే చూసుకుంటాం. కానీ దేవుడు చాలా దూర దృష్టి కలిగిన వాడు ఆయన. అంటే ముందు జరగబోయే వాటిని ఎరిగి ఉన్న దేవుడు ఆయన. చూడండి, అక్కడ ఇద్దరు వ్యక్తులు రాజుని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారట. వాళ్ళ కోపం వచ్చి ఆ కోపంతో రాజుని చంపే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారండి. అయితే అక్కడ జరిగిన నెక్స్ట్ వచనం చదువుదాం. ఆ సంగతి మొర్దెకైకి తెలియబడినందున అతడు దానిని రాణి అయిన ఎస్తేరుతో చెప్పెను. ఎస్తేరు మొర్దెకై యొక్క పేరిట రాజునకు తెలియజేసెను. దాని తర్వాత ఆ సంగతి విని విచారణ కాగా అది నిజమాయెను. అందుచేత వారిద్దరూ ఒక చెట్టుకు ఉరితీయబడిరి. ఇది రాజు ఎదుటనే రాజ్య సమాచార గ్రంథమందు వ్రాయబడెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఎంత ప్లాన్డ్ అండి. అక్కడ కూర్చొని ఉన్నాడు మొర్దెకై. ఆ మొర్దెకైకి ఇద్దరు వ్యక్తులు రాజు మీద ప్రాణాన్ని తీయటానికి ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. చంపేయడానికి ప్రిపేర్ అవుతున్నారు రాజుగారిని. ఈ విషయాన్ని ఎందుకంటే రాణి భార్యగా, అంటే రాజు భార్యగా ఎస్తేర్ని ఇచ్చాడు కదండి. ఎస్తేర్తో మంచి కనెక్షన్ ఉంది ఎవరికి, మొర్దెకైకి. వెంటనే ఏం చేశాడంటే రాజుకు తెలియజేయమ్మా, ఇద్దరు వ్యక్తులు రాజుగారిని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఎస్తేర్ రాణి దగ్గరికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళాడండి మొర్దెకై. వెంటనే ఎస్తేర్ ఏం చేసిందంటే ఇమ్మీడియట్గా ఆ విషయాన్ని ఎక్కడ తీసుకెళ్ళిందంటే రాజు దగ్గరికి తీసుకెళ్తే రాజు ఏం చేశాడు, విచారణ చేశాడట. ఏం చేశాడు? విచారణ చేస్తే అది నిజమే, చంపడానికి ప్రయత్నం చేస్తారని తెలిసి ఆ ఇద్దరు వ్యక్తులను పెట్టి చెట్టు కట్టేసి ఊరేసి చచ్చిపోతారు. ఈ మొర్దెకై చేసిన సంఘటన సమాచార గ్రంథమందు రాయబడి ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, రాజుని క్షేమముగా సమాచారం అంటే రాజు క్షేమం కొరకు ఆలోచించిన ఈ చక్కటి విషయాన్ని అక్కడ రాయబడి ఉందండి. దేవుడు కొన్ని కొన్ని సందర్భాలలో మనకి చూడండి, అప్పుడు వెంటనే ఒకవేళ రాజుకి ఏదైనా మేలు చేస్తే వెంటనే గిఫ్ట్ ఇచ్చేయాల. విన్నారా? రాజుకి ఏదైనా చిన్న సహాయం చేస్తేనే ఇమ్మీడియట్గా గిఫ్ట్లు ఇచ్చేస్తారు. ఇమ్మీడియట్గా రాజు స్పందిస్తాడు. అంత ప్రాణాపాయ స్థితి నుండే ఆయన కబురు చేస్తే రాజు బయటపడ్డాడు, వాళ్ళని చంపేశారు. ఇంత అద్భుతమైన కార్యం జరిగింది కదా. అయితే సింపుల్గా దాన్ని బట్టి సమాచార గ్రంథాలు రాసి పెట్టేశారు. దేవుడు చాలా పగడ్బందీగా ఉంటాడండి మన విషయంలో, చాలా ప్లాన్డ్గా మూవ్ అవుతాడు. నీ కుమార్తె విషయంలో దేవుడు ప్లాన్గా మూవ్ కాబోతున్నాడు. నీ కుమారుని విషయంలో, నీ సేవ విషయంలో, నీ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో, నీ కుటుంబ విషయంలో నువ్వు అనుకుంటున్నావు జరిగిన వెంటనే నా గిఫ్ట్ ఏది, అరే నన్ను ఎవరు గుర్తించట్లేదు, నన్ను ఎవరు ప్రేమించట్లేదు, నాకెవరు సహాయం చేయట్లేదు, దేవుడు నాకే ఎందుకు ఇలా చేస్తున్నాడు, నా కుటుంబంలోనే ఎందుకు ఇలా జరుగుతుంది అనే ప్రశ్నలు మీకు ఉంటాయి. కానీ దేవుని బిడ్డలారా, దేవుడు తగిన సమయంలో నీ జీవితంలో కార్యం చేయటానికి ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన ఏర్పాటును బట్టి ఆ ఏర్పాటు ప్రకారం దేవుడు నీ జీవితంలో మూగాబోతున్నాడు. దేవుని ఏర్పాటు అండి. అందుకని ఆయన ప్రేమించే వారికి సంకల్పం చొప్పున పిలువబడిన వారు. ఆ పిలుపులో, ఆ ఏర్పాటులో దేవుడు నీకు ఎప్పుడు ఏది దాచిపెట్టాడో అది బయట తీసుకొని వస్తాడండి. ఇప్పుడు జరిగిన సంఘటన ఇది సమాచార గ్రంథానికి వెళ్ళిపోయింది. దాని తర్వాత ఈ హామాను వల్ల వ్యతిరేకత వచ్చేసింది. ఎవరికండి? యూదులకి, మొర్దెకైకి భయంకరమైనటువంటి మరణ శాసనం వచ్చేస్తుంది. చూడండి, దేవుడు ఎంత నమ్మదగిన వాడంటే, దేవుడు మనకి హాని చేసే దేవుడు కాదు, మనల్ని నష్టపరిచే దేవుడు కాదు. రెండవదిగా మన జీవితంలో ప్రతిదీ ఆయన స్వాధీనంలో ఉంచుకున్నాడు. ఏ టైంలో ఏం చేయాలో, ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఏది ప్రకటించాలో, ఎప్పుడు ఏది నీకు సహాయం చేయాలో, ఎప్పుడు నిన్ను ప్రొటెక్ట్ చేయాలో, ఎప్పుడు నిన్ను తప్పించాలో, ఎప్పుడు నిన్ను విడిపించాలో, ఎప్పుడు నీ బంధకాలు తెంచాలో, ఎప్పుడు నీ కుటుంబాన్ని కట్టాలో దేవునికి బాగా తెలుసు. ఎందుకు నాకు ఇది జరుగుతుంది? ఇమ్మీడియట్గా నాకు ఎందుకు విడుదల జరగలే? ఇమ్మీడియట్గా నేను చేసిన దానికి బహుమానం రాలే? వెంటనే దేవుడు నాకు ఈ కార్యం చేయలే. చూడు, నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట మీకంటే, యేసుక్రీస్తు ప్రభు లాజరు చనిపోవడానికి రోగిగా ఉన్నప్పుడు ఆయనకి కబురు పోతే రాడు కదా. మీరు చాలాసార్లు ఇది విని ఉంటారు, కానీ ఇది ఒక డిఫరెంట్గా దేవుడు మాట్లాడబోతున్నాడు. దేవుడు ఎప్పుడు అండి ఎవరి రుణం ఉంచుకోడు. ఆయన దేవుడు ప్రతి ఒక్కరి పట్ల చాలా ఉన్నతమైన ప్రణాళిక, దేవుణ్ణి ప్రేమించే వారికి. అందుకే దేవుణ్ణి సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, అది ఎంత పెద్ద డిప్రెషన్, కీడు, నష్టం, అసలు మన పరిస్థితులు దిగజారిపోతున్న టైంలో కూడా దేవుడు మేలు చెయ్యబోతున్నాడు. ఆమేన్. అది డబుల్ బ్లెస్సింగ్గా మార్చబోతున్నాడు. అయితే ఇక్కడ చూడండి, అద్భుతమైన కార్యం ఏంటంటే, మనం చూస్తే అసలు దేవుని దర్శనం, దేవుని ప్రత్యక్షతను మనం గుర్తించలేకపోతుంటాం. ఇప్పుడు చూడండి, లాజర్కే రోగం వచ్చింది, యేసు ప్రభు కబురు చేస్తే రాలేదు ఆయన. కానీ కొంతకాలం తర్వాత లాజర్ చనిపోయినాకంటే దాని తర్వాత లాజర్ చనిపోతాడు, నాలుగో రోజు వస్తాడు, అయిపోయింది. అప్పుడు ఆ కుళ్ళు పట్టిన లాజర్ని లేపుతాడు, తర్వాత ఆయన రక్షించబడతాడు, అందరూ వచ్చి చూస్తారు, దేవునికి మహిమ వస్తుంది. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, చూడండి, దేవుడు ఏదైనా నీ నా సమయంలో చెయ్యడు, కానీ ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి ప్రతిదీ కూడా మేలు చేయుటకు, దేవునికి మహిమ రావడానికి దేవుడు ఒక కార్యం కొరకు నీ జీవితం పట్ల సిద్ధపరచున్నాడు. ఏమైపోతుందంటే ఈ రోజుల్లో బిజినెస్లో బ్లెస్సింగ్ లేకపోతే, మన ఆత్మీయ జీవితంలో అభివృద్ధి లేకపోతే, మన కుటుంబంలో ఏది లేకపోతే కృంగిపోతున్నాం. సింపుల్గా మనం ఏమైపోతున్నాం తెలుసా? అల్లాడిపోతున్నాం. ఇప్పుడు చూడండి, మొర్దెకైకి చాలా కష్టం వచ్చేసింది. కానీ 4వ అధ్యాయం 1వ వచనం నుండి మనం చదివితే చూద్దాం.
జరిగినదంతయు తెలియగానే మోర్దెకై తన బట్టలు చింపుకొని గోనె పట్టలు వేసుకొని బూడిద పోసుకొని పట్టణం మధ్యకు బయలువెళ్ళి మహాశోకముతో రోదనము చేసి రాజు గుమ్మం ఎదుటికి వచ్చెను.
తెలియగానే
గోనె కట్టుకొనువాడు రాజు గుమ్మమున ప్రవేశింపకూడదన్న ఆజ్ఞ కలదు. రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడనున్న యూదులు ఉపవాసముండి మహాదుఖములోను ఏడ్పులోను రోదనములోను మునిగిన వారైరి.
చూడండి, అక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్ ఏంటంటే, దేవుని సంకల్పం చొప్పున పిలువబడిన వారిని ఎవ్వరు టచ్ చేయలేరు. ఎవరు ఏది కల్పించుకోవాలన్నా దేవుడు అది మేలుకే చేయబోతున్నాడు. నీకు కీడు చేసే దేవుడు కాదు. సడన్ ఇన్సిడెంట్ అండి యూదులకి వ్యతిరేకత, మొర్దెకైకి వ్యతిరేకత. ఇది సడన్గా స్టార్ట్ అయిపోయింది. సాఫీగా వెళ్ళిపోతున్నది, చక్కగా వెళ్ళిపోతుంది. ఎస్తేరు కూడా ఇంటికి వెళ్ళిపోయింది రాణిగా. అద్భుతంగా నడుస్తున్న టైంలో భయంకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే, మొర్దెకై మీద వ్యతిరేకతతో, యూదుల మీద వ్యతిరేకత ఒక దుష్టుడు లేచాడు. అక్కడ దేవుని ప్లాన్ ఉంటుంది. నీ మీద దుష్టుడు లేచిన దేవుని ప్లాన్ ఉంటుంది. నీ మీద వ్యతిరేకత లేచిన దేవుని ప్లాన్ ఉంటుంది. నీ మీద రోగము, భారము, నింద లేచిన దేవుని ప్లాన్ ఉంటుంది. దేవుని ప్లాన్ లేకుండా నీ లైఫ్లో ఏది జరగదు. ఎందుకంటే నీవు దేవుణ్ణి ప్రేమించే వారికి ఆయన సంకల్పము చొప్పున పిలువబడ్డావు కాబట్టి.
పిలవబడిన వారికి ఎన్నో పోరాటాలు. దేవుడు ఆ ప్లాన్లో ఒకటి చూడండి, శత్రువుని ఒక ప్లాన్డ్గా వాడుకుంటాడు ఆయన. సాతనగాడు అంటాడు, అబ్బా నేనేదో పడేసాను, అయిపోయింది, నా పని అయిపోయింది, నేను లేపేశాను, ఆమె లేపేశాను, ఏదో అయిపోయింది అనుకుంటాడు. ఫూల్ అండి అపవాది. దేవుని ప్లాన్లో వాడు వాడబడుతున్నాడు అంతే. కానీ దేవుని ప్లాన్ చాలా గొప్పగా ఉంటుంది. చూడండి, ఇక్కడ హామాను లేచాడు, ఓయిగా విర్ర వీగుతున్నాడు. ఎందుకంటే యూదుల్ని చంపేస్తా, మొర్దెకైని చంపేసి ఉరికంబం ఎక్కిస్తానని ఎంజాయ్ చేస్తున్నాడు. దుష్టుడు నీ విషయంలో ఎంజాయ్ చేయడానికి అన్నీ సిద్ధపరుస్తాడు. వాడు ఏంటంటే నిన్ను ఎక్కడెక్కడ ఇరికిచ్చాలో తొక్కేయాలో వాడు ప్లాన్ చేస్తుంటాడు. కానీ దేవుని బిడ్డ వాడు ప్లాన్ చేస్తుంటే దేవుని ప్లాన్ ఏంటో వానికి అర్థమే కాదు. ఎందుకంటే నీకు మేలు చేయుటకే సమస్తము కూడా సమకూడి జరుగుతున్నాయి నీ జీవితంలో, అన్ని వైపులా, అన్ని వైపులా. ఎందుకంటే వ్యక్తిగతంగా సేవలు అనుభవించి మాటలు మీకు చెప్తున్నాం మేము. ఇప్పుడు చూడండి, అనుకున్నది ఒకటి, ఇక్కడ జరుగుతుంది ఒకటి. యూదులకి భయంకరమైన పోరాటం, వాళ్ళు శోక సముద్రంలో మునిగిపోయారు. భయంకరమైనటువంటి ప్రెషర్, చెప్పలేని పోరాటం, అది చచ్చిపోయే పోరాటం అండి. ఇంకా దానికి తిరుగులేదు. ఇక రాజు ఒక ముద్ర రాశాడంటే దానికి రిటర్న్ ఉండదు. కానీ వీళ్ళు దేవుని సంకల్పం చొప్పున పిలువబడిన జనాంగం, దేవుని ఏర్పాట్లో ఉన్న బిడ్డలు. నువ్వు దేవుని ఏర్పాట్లో ఉన్న బిడ్డవి, దేవుని సంకల్పం చొప్పున పిలువబడిన వ్యక్తివి. నీ మీద ఒకవేళ కోర్టు కేసు ఉండొచ్చు, నీ మీద వ్యతిరేకతలు ఉండొచ్చు, నిన్ను పరిపాలించే బాధ రోగాలు ఉండొచ్చు, నిన్ను వెంటాడుతున్న భయంకరమైన పరిస్థితులు ఉండొచ్చు. కానీ దేవుడు ఉద్దేశం నీ పట్ల జరిగించడానికి ఇవన్నీ కూడా సమస్తము కూడా సమకూడి జరగబోతున్నవి. వీళ్ళందరూ ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు ఈమె ప్రార్థన చేస్తుంది, ఆయన ప్రార్థన చేస్తున్నాడు, యూదులు ప్రార్థన చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైనటువంటి కార్యం జరిగిస్తాడండి దేవుడు. ఇప్పుడు రాజుని చంపడానికి వాళ్ళు ప్రయత్నించినప్పుడు, రాజుకి తెలియజేసినప్పుడు వెంటనే రాజు ఏం చేయాలా? ఈ యొక్క మొర్దెకై గారిని గౌరవించి సన్మానించి సత్కారం చేసి వెంటనే ఆయనకు బహుమానం ఇచ్చేయాల. కానీ అక్కడ వెంటనే ఇచ్చేయలే. 6వ అధ్యాయం 1వ వచనంలో రాయబడి ఉంటుంది,
ఆ రాత్రి నిద్ర పట్టకపోయినందున రాజ్యపు సమాచార గ్రంథము తెమ్మని రాజు ఆజ్ఞయ్యగా అది రాజు ఎదుట చదివి వినిపింపబడెను.
పోయినందున ఇయ్యగా
ద్వారపాలకులైన బిగ్దాను తెరెషు అను రాజు యొక్క ఇద్దరు నపుంసకులు రాజైన అహష్వేరోషును చంప యత్నించిన సంగతి తెలిపినట్టు అందులో రాయబడి ఉండెను. రాజు ఆ సంగతి విని, ఇందు నిమిత్తమై మోర్దెకైకి బహుమతి ఏనైనను ఘనత ఏదైనను చేయబడినా అని అడగగా, రాజు సేవకులు అతనికి ఏమీ చేయబడలేదని ప్రత్యుత్తరమిచ్చిరి.
చూసారండి, దేవుడు ఒక ప్లాన్ ఉంటుంది.
దేవుడు మన జీవితంలో ఏదైనా గిఫ్ట్ లేట్ చేస్తున్నా, ఏదైనా రిటర్న్ ఇచ్చేదైనా ఒక టైం తీసుకుంటాడు ఆయన. అందుకనే పేతురు రాసిన పత్రికలో ఆయన అంటారు, తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండండి. ఒక టైం వస్తుంది నీ లైఫ్లో దేవుడు కార్యం చేసేది. ఈ టైంలో నువ్వు నేర్చుకుంటున్న పాఠాలు, వీళ్ళు కూడా ఆ పరిస్థితి రాగానే దేవా అని మొరపెట్టారు, ఉపవసించి ఏడ్చారు. ఎస్తేరు ఏడ్చేసింది, అందరూ ప్రార్థన చేశారు. ఇక్కడ ఇంతకుముందు ఈయన చేసిన పని ఏంటంటే, రాజుకి ఇద్దరు వ్యక్తులు చంపడానికి వస్తే చాలా చక్కగా వారిని పట్టించాడండి. అందులో సమాచార గ్రంథంలో ఆ మాట రాయబడి ఉంది. ఇప్పుడు వీళ్ళకి చిక్కు వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, వ్యతిరేకత వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఏది రాజు దగ్గరికి తెచ్చాడండి దేవుడు? నిద్ర పట్టక సమాచార గ్రంథాన్ని. ఎందుకో నిద్ర పట్టట్లేదంట రాజుకి. ఎందుకు? వాళ్ళు చేసే ప్రార్థనకి. దేవుని ప్లాన్ చూడండి. చంపిందేమో, చంపడానికి ప్రయత్నం చేసిందేమో 2వ అధ్యాయం 21వ వచనంలో. రాజు జ్ఞాపకం వచ్చిందండి 6వ అధ్యాయంలో. అంటే మనం ఆలోచించాలి, దేవుడు వెంటనే మన విషయంలో స్పందించాడు. దేవుడు ఎప్పుడు కూడా ఒక ప్లాన్డ్గా చేస్తాడు ఆయన. నీ లైఫ్లో ఒక సక్సెస్ కావడానికి, నిన్ను ఒక ఉన్నతంగా తీసుకెళ్ళటానికి నువ్వు అడిగిన వెంటనే నీ జీవితాన్ని సెటిల్ చేయడు. నేను ఇంత కష్టపడి ఇంత చేశాను కదా, మొద్దుకే నాకు రిటర్న్ ఏమి ఇయ్యలేప్పుడు. కానీ అక్కడ ముందుగానే దేవుడు ఏం చేశాడు, ఈ ఆపద వస్తుందని ఫస్ట్గా ఏం చేశాడంటే, ఆ ఇద్దరు వ్యక్తులకు ఆడ చెడు ఆలోచన రాగానే మొర్దెకైని పెట్టి అక్కడ సమాచార గ్రంథంలో రాయించాడండి కదా. కానీ దేవుడు ప్రతి దానికి ఒక పాఠాన్ని నేర్పిస్తాడు, ఒక మంచి సందేశాన్ని నేర్పిస్తాడు. అంతేకాక దేవుడు మనల్ని ప్రొటెక్ట్ చేస్తాడు, దేవుడు మనల్ని కేర్ తీసుకుంటాడు, దేవుడు మనతో మాట్లాడతాడు ఆ టైంలో. దేవుడు మనలో ఉన్న దైవత్వాన్ని, మంచితనాన్ని బయటికి తీసుకొస్తాడు ఆ టైంలో. దేవుని బిడ్డ, ఈరోజు ఏది జరగకుండా నష్టపోయిన స్థితిలో ఉన్నావా? ఈ రోగం నాకే, నేనెందుకు, నా ఫ్యామిలీ ఎందుకు ఇట్లయితే, నా బిడ్డలు ఎందుకు ఇట్లా, నా కుటుంబం ఏంటి, నేను ఎవరికేం అన్యాయం చేశాను, నాకెందుకు ఇలా జరుగుతుంది, అసలు నేనేం చేసినా సక్సెస్ లేదు. లేదు, నువ్వు దేవుని పేరిట, దేవుని సంకల్పంలో ఉన్నావు, దేవుని ఉద్దేశంలో ఉన్నావు. వాళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళకి జరగట్లేదు, నీకు నువ్వు దేవుని పిలుపులో ఉన్నావు, దేవుని కార్యం నీ పట్ల ఉంది. మా జీవితంలో కూడా మేము ప్రశ్నించాం, మాకెందుకయ్యా ఇది, మాకెందుకయ్యా ఇది, మేమేం చేసామయ్యా? కానీ దేవుని పిలుపులో ఉండడం అది మన భాగ్యం. దేవుని ఏర్పాట్లో ఉన్నాం, దేవుని సంకల్పంలో ఉన్నాం. అందుకే మనకిదే, అందుకే ఈ చేదు, అందుకే ఈ బాధ, అందుకే ఈ వేదన, అందుకే ఈ దుఃఖం, ఎందుకే ఈ కన్నీరు. కానీ ఇవన్నీ ఒకరోజు దేవుడు అద్భుతంగా మార్చబోతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకుంటావా? ప్రార్థన చేద్దాం. అందరం చేతులెత్తి thank you ప్రభు, స్తోత్రమయ్యా. నీ బిడ్డలు ఎవరెవరు ఈ వర్తమానం విన్నారో, వినబోతున్నారో, వింటూ ఉన్నారో, మా జీవితాల్లో, వారి జీవితాల్లో నీ మాటలు మాకు ధైర్యాన్ని, ఊరటని, బలాన్ని, శక్తిని దయచేయాల ప్రభా. పడిపోయిన మా ఆత్మీయ ఆధ్యాత్మిక ప్రాకారములు కట్టబడాలి దేవా. మీ సంకల్పం, మీ ఉద్దేశం అర్థం చేసుకునే బిడ్డలుగా మమ్మల్ని మీరు మార్చండి. ఆ కృపను మెండుగా మాకు ఇవ్వండి అయ్యా. మిమ్మల్ని, మీ ప్రేమని మేము గ్రహించే లోతైన అనుభవంలో మమ్మల్ని అందరూ నడిపించి ఈ వర్తమానం వింటున్న ప్రతి హృదయంలో అట్టి కృప కమ్ము కొనునుగా కానీ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.